ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి ఇంట్లో ఈ దేవత రహస్యంగా తిరుగుతుంది. మే నెలలో జరిగేది ఇదే. ఆ దేవత ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుందండి. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని చూడండి, లేదంటే మీరే చాలా నష్టపోతారండి. మకర రాశి వారి ఇంట్లో ఈ దేవత పదే పదే రహస్యంగా తిరుగుతుంది. మరో రెండు రోజుల తర్వాత జరిగేది ఇదేనండి. నిజమింటే మీరే వణికిపోతారు. మకర రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతుంది. ఎప్పటి నుండో ఈ దేవత యొక్క కటాక్షం మీ మీద, మీ ఇంటి మీద కూడా ఉంది. అలాగే మరో రెండు రోజుల తర్వాత మీరు అయితే పెద్ద శుభవార్తలు కూడా అనేవి వినబోతున్నారండి. మీ జీవితంలో మీకు ఊహించని మార్పు అనేది మీకు జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఒక ఐదు నిమిషాలు వెంటనే పక్కన పెట్టేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే అయితే పెద్ద శుభవార్తలు ఏంటి అనే విషయాల గురించి కూడా మీకు వివరణ అనేది తెలుసుకోవచ్చు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మకర రాశి అనేది రాశి చక్రంలోనే పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మకర రాశికి చెందినవారు. మకర రాశి కాలపురుషుని యొక్క కర్మస్థానం. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి కూడా ఉత్తరాయణం పుణ్యకాలం ఆరంభమవుతుందండి. వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం ఈ రాశిలోనిదే. ఈ రాశి వారు సౌందర్యవంతులు, ధైర్యవంతులు, ఆలోచనలు కూడా దానపరులై ఉంటాయి. మకర రాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. ఆచరణ వ్యవహారాల్లో కూడా చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్ళకి ఉన్న సంకల్పం సిద్ధి అద్భుతమని చెప్పుకోవచ్చు. ఎన్ని ఆటంకాలు కలిగినా తమ అనుకున్న పని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనగా వీరు ఓటమిని కూడా అంగీకరించరు. అలాగే ఈ మకర రాశి జాతకులు ఎవరైనా సరే ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడందే వదిలిపెట్టరు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూస్తున్న తర్వాత మిగతా విషయాలు మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. అలాగే కొంతమంది పక్క వాళ్ళ మాటలు విని కూడా వాస్తవాలను తెలుసుకోకుండా నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. ఇది విమర్శలు కూడా దారితీస్తుంది. కానీ వారికి లోపం తెలిసిన తర్వాత మాత్రం తమ తప్పును అంగీకరించడానికి కూడా వెనుకాడరు. చేసిన పొరపాటును కూడా తిరిగి చెయ్యరు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు దెబ్బతింటూ ఉంటాయి. అయిన పద్ధతిని మార్చుకోరు కూడా. ఈ రాశివారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఇతరులు మోసం చేసినంత వరకు ఇతరులు మోసం చేయాలన్న ఆలోచన కూడా రాదు. వీరికి బంధుప్రీతి ఎక్కువ. స్నేహితుల ఎడమ లేనిదే ప్రేమ పెంచుకోవడం వీరికి స్వభావం బలహీనత కూడా. పక్క వాళ్ళ మాటలు విని వాస్తవాలు తెలుసుకోకుండా కూడా కొన్ని నిర్ణయాలు కూడా వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది కూడా. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారండి. ఎందుకంటే వీరికి జింకపిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారనమాట. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని కూడా నమ్మరండి. కానీ అందరినీ నమ్మినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొన్ని విషయాలు చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు కూడా. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. అలాగే మకర రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలను పాటిస్తారు కూడా. మకర రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా కష్టాంతరం మీద ఆధారపడి ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. వీరికి ముప్పై సంవత్సరాల వరకు ఆర్థిక సంపత్తి పెద్దగా ఉండదు కూడా. పేదరికాన్నే అనుభవిస్తూ ఉంటారు కూడా. అయితే ఈ రాశిలో పుట్టిన వారికి కొంతమందికి అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి. సొంత ఇల్లు కూడా ఉంటుంది. అలానే ఈ మకర రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉందండి. కానీ మీరు ఆమెను గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐ ఐదు సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలను ఏవైతే ఉన్నాయో అవి చిన్నవి వాటితో అంటే తప్పించుకుంటున్నాయి అనమాట. మీరు తప్పించుకుంటున్నారు. దానికి కారణం ఎవరో కాదండి, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఆ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుకుంటుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు చిన్న చిన్న విషయంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తూ ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతను ఏ విధంగా గుర్తించగలుగుతారు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుందండి. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి ఏ మాత్రం కూడా ఐడియా అనేది ఉండదు. ఎప్పుడు అయితే ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళని మనం చాలా చక్కగా అడిగి తెలుసుకొని, అంటే మనకు పెద్దవాళ్ళు లేకపోతే తెలిసిన వాళ్ళైనా మన ఊర్లో ఉంటారండి.
అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉంటే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించి ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీస్లో బతుకుతున్నారు. కానీ అలాగే వాళ్ళు ఏ మాత్రం కూడా ఇటువంటివన్నీ కూడా పట్టించుకోవడం లేదు, వదిలేస్తున్నారనమాట. అంటే బిజీ లైఫ్ అయిపోయింది. మీరు ఇవన్నీ ఎప్పుడు కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు ఎవరైతే ఈ మకర రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది అంటే ఈ రాశి చక్రంలో అన్నిట్లో కల్లా పన్నెండు రాశుల్లో కల్లా చూసినట్లయితే ఆర్థిక పరంగా కూడా చాలా నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ రాశివారే అని మనం చెప్పుకోవాలండి. ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినా కూడా ఏ రాశి వారు నష్టపోలేదు అట్లా. కానీ వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారు, గమనించుకోవచ్చు. దీనికి కారణం మీ కులదైవాన్ని మీరు మర్చిపోవడం అండి. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలుగా అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి మీకు క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతం అవుతూ ఉంటాం. ఎందుకు మనకే ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలు పడిపోతూ ఉంటాం. కానీ మనకి అర్థం కాదు. కులదైవం కానీ మనం మర్చిపోతే మాత్రం ఇలాంటి సమస్యలు అనేది మనకి ఎత్తుక్కుంటూ వస్తాయి. అప్పుడు మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి కులదైవం ఎవరు అని. ఆ కులదైవానికి మీకు కుదిరితే వాళ్ళ విగ్రహం కానివ్వండి, లేదా పటం కానివ్వండి, చిత్రపటం తీసుకొని వచ్చి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అలా కుదరది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటో తెలుసుకుని అప్పుడైనా సరే నిత్యం ఆమెను స్మరించుకుంటూ ఉండండి. లేదంటే ఆ దేవతను అంటే మీ కులదైవానికి మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం మీరు పూజించుకోవాలి. అలాగే మీ కులదైవం ఎవరో కూడా తెలుసుకుని జాగ్రత్త పడండి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది మీకు మరింతగా పెరుగుతుంది. ఎప్పుడు కూడా కులదైవం అంటే దేవత అవ్వచ్చు, దేవుడు అవ్వచ్చు. ప్రతి కుటుంబానికి కులదైవం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ఏమిటంటే ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకుని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకుని మీ కులదైవం ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. అంటే మీరు ఏదో ఒక పెద్ద సిటీస్లో ఉన్నా సరే దైవం ముందు అవేమి పనికిరావండి. మనకి ఏది కూడా దైవ అనుగ్రహం లేనిదే కలిసి రాదు, పొందలేము కూడా. కాబట్టి ఖచ్చితంగా మకర రాశి జాతకులు ఆ దైవానికి సంబంధించి ఎటువంటి పని అయినా సరే వెనుకంజ వేయకుండా వీటిని ముందు ముఖ్యంగా మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఖచ్చితంగా తెలుసుకోండి. మీకు కులదైవం మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో ఫోటో అయినా తెచ్చిపెట్టుకోండి. ఇక ఎక్కువ శాతం మీరు పక్కన వాళ్ళని నమ్మేస్తూ ఉన్నారండి. ఆ పని మొదటగా మీరు తక్షణం మానేయండి.
ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటున్నారు. ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క విషయాన్ని అంత ఓపెన్గా చెప్పేస్తూ ఉంటున్నారనమాట. మకర రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారండి. ఎప్పుడు కూడా శ్రమిస్తూ ఉంటారు కూడా. మీకు కష్టానికి తగ్గట్టు ఫలితం కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఏ పని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు కూడా. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా మీరు ఓపెన్గా ఉండడం అండి. ఎప్పుడు కూడా ఏ పనైనా సరే ఒక పని చెయ్యాలనుకుంటే మాత్రం మీరు ఎవరికి కూడా చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి ముందు. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత మాత్రమే అప్పుడు మీ పక్కన వాళ్ళకి చెప్పుకొని చూసుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుందండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుందండి. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. మకర రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటారండి. చాలా టాలెంట్గా ఉంటారు కూడా. మీ పక్క వాళ్ళ నుంచి కానివ్వండి, వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది మీకు దొరకదు. మీకు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు ఆ అవకాశాన్ని కూడా అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వల్ల కూడా మీకు చాలా రకాలుగా బాధలు, సమస్యలు కూడా ఉన్నాయి. మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు కూడా. అయితే ఇక మీదట మీకు బాధపడవలసిన పనే లేదండి. మీ గ్రహాల్లో ఇప్పుడు అవి మాకు చాలా అనుకూలంగా మారబోతున్నాయండి. మీకు మీరు పడిన కష్టానికి మీకు తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలోనే దొరకపోతుందండి. ఇప్పటి వరకు మీరు చేసిన మంచి పనులు మీకు మంచి ఫలితం అనేది రాబోతుంది. ఇక ఇక్కడి నుంచి మీ కర్మఫలాలు ఏవైతే ఉన్నాయో అవి మంచిగా మీకు చేశారో అవన్నీ కూడా మీకు ఇప్పుడు వరకు మీరు ఎన్నో మంచి పనులు చేశారండి. అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేలాగా వస్తున్నాయి. ఈ మే నెలలో మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరో రెండు రోజుల్లో అతి పెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారంటే మీరు ఆశ్చర్యపోతారండి, విని ఎగిరి గంతేస్తారనమాట. ఎందుకు వీళ్ళు ఇలా చెప్తూ ఉన్నారను అనుకోవచ్చు. ఎవరైతే పెళ్ళికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురుచూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధం అయితే కుదురుతాయండి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురుచూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో కూడా జాబ్ అనేది వేరుపడుతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీస్ కానివ్వండి, ఇల్లు కానివ్వండి, వాహనం కానివ్వండి కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం అయితే ఆసనమైంది.
అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉంటారు. ఎగ్జామ్ అనేవి రాశారో, అలాగే విదేశాలకు స్టడీస్ కోసం వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ సమయంలో మంచి అనేది మీకు స్టార్ట్ అవుతుందండి. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాలు అయితే జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ నుంచి మీకు కాస్త హెల్ప్ ఆఫ్ అండ్ డౌన్గా ఉంటుంది. అంటే మీరు పెద్దగా బాధపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. హెల్త్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే లేవు. కానీ కొన్ని విషయాలలో మీరు పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ లేవు. ఎక్కువగా చికాకు ఉండేలాగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ ఉంటాయన్నమాట. చాలా చిరాకుగా ఉంటుందన్నమాట. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువ శాతం నిద్రకు కొంచెం టైం ఇవ్వండి. మకర రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయవలసింది ఏదైనా ఉంది అంటే మీరు కొంచెం సరే రెస్ట్ అనేది తీసుకుంటూ ఉండండి. ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పెడుతూ ఉండండి. నిద్రకి, రెస్ట్కి, ఫుడ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. మకర రాశి జాతకులు ఇప్పుడు చెప్పినట్టు మీరు పాటిస్తే మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుందండి. మకర రాశి వారు ఇక్కడ నుంచి మీకు దేనికి కూడా భయపడవద్దండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కడు కూడా చాలా మంచిగా జరగబోతుంది. మీరు చేయవలసింది కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు రాబోతనే చెప్పుకోవచ్చు. మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతను ఆనందపరచండి. ఆ తర్వాత మీ జీవితం మారిపోతుందండి. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధనం రూపంలో అయినా సరే మీకు చేతనంత వరకు అనాథలకు మీకు ఏదైతే ఉందో సహాయం చేయండి. ఆ తర్వాత మీకు చాలా ఎక్కువగా పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలాగే మకర రాశి జాతకులు ఎప్పుడు కూడా గోమాత మాత్రం ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం కదా. ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించడం వల్ల మీకు మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారండి. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఈ మకర రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి సాధించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయండి. ఈ మకర రాశి వారి మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయి కూడా. ఈ దీపం మనస్సుకు శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుందండి. అలాగే తులసి కోట ముందు కూడా ఒక దీపం వెలిగిస్తే మీకు సకల శుభాలు కూడా కలుగుతాయి. మీకు అంతా శుభమే జరుగుతుందండి. ఎప్పుడు కూడా మీకు దేనికి కూడా లోటు అనేది ఉండదు.
అలాగే ఈ మకర రాశి వారి జీవితంలో అకస్మాత్తుగా అనుకోకుండా హఠాత్తుగా ధనప్రాప్తి కలగాలి అంటే మకర రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే జీవితంలో అకస్మాత్తుగా ఊహించని విధంగా పెద్ద మొత్తంలో ధనలాభం రావాలని కోరుకుంటూ ఉంటాం. దీనిని అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అంటారండి. అంటే మీరు ఊహించిన దానికంటే కూడా రెట్టింపు డబ్బులు రావడం, మీరు ఊహించిన దానికంటే భూములు ఇల్లులు బాగా కలిసి రావడం. అంటే మీరు ఏదైనా సరే మీరు చిన్నది కోరుకుంటారు కానీ పెద్దగా జరుగుతుంది. మీరు ఊహించిన విధంగా ప్రమోషన్స్ రావడం, ఇలా అకస్మాత్తుగా డబ్బులు విపరీతంగా రావడానికి అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం ఉండాలి. ఇలా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కలగడానికి పరిహారం శాస్త్రంలో కొన్ని పరిహారాలు చెప్పారండి. అలా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కలగాలి అంటే మకర రాశి జాతకులు మీరు ముఖ్యంగా చాలా సులభమైన పరిహారం ఉందండి. ఈ పరిహారం ఏమిటి అంటే ఎప్పుడైనా సరే మంగళవారం రోజు లేదా గురువారం రోజు కానివ్వండి, శుక్రవారం రోజు కూడా కానివ్వండి, లేదా శనివారం రోజు కూడా ఒక గాజు బౌల్లో కల్లు ఉప్పును వేసుకొని ఇంట్లో ఈశాన్య మూల పెట్టండి. మీకు వీలైనప్పుడల్లా కూడా వారానికి ఒకసారి ఇలా ప్రయత్నించండి. ఈశాన్య మూలలో ఉంచిన ఆ ఉప్పును ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోసి మళ్ళీ కొత్తగా ఉప్పును పెడుతూ ఉంచండి. ఇలా ఈ పరిహారం అనేది మీకు ఆకర్షణీయ ప్రాప్తిని కలిగిస్తుందండి. ఒకసారి ప్రయత్నించండి. చాలా సులభమైన పరిహారం అండి ఇది. ఒక గాజు బౌల్ తీసుకోవడం, దాంట్లో కల్లు ఉప్పును వేసి ఈశాన్య మూల పెట్టడం ఖచ్చితంగా చాలా మంచిగా పరిహారం అండి ఇది. మీకు ఉన్నత జాతక దోషాలన్నీ పోతాయండి మీ జీవితంలో. అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అలాగే అకస్మాత్తుగా ఊహించకుండానే మీకు ధనం బాగా కలిసి రావాలి అంటే మీరు ప్రతిరోజు కూడా సాయంకాలం పూట సంధ్యాకాలం దీపం పెట్టేటప్పుడు ముందుగా మీరు ప్రతిమలో ఆవ నూనె పోసి దీపం పెట్టి చూడండి. సహజంగా రోజు ఇంటి ముందు ప్రతిమలో నువ్వుల నూనె పోసి దీపం పెడతాం. కానీ ఊహించకుండా డబ్బులు రావాలి అంటే ఆవు నూనె పోసి దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపం కొండెక్కిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆవు నూనె ఎక్కడైతే దగ్గరలో చెట్టు మొదట్లో పారేయండి. బయట గాలికి అనేది కొండెక్కుతుంది తొందరగా. ఆ తర్వాత ఆ ఆయిల్ని తీసుకెళ్ళి చెట్టు మొదట్లో పోయండి. ఇలా కనీసం నలభై రోజుల పాటు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కలుగుతుందండి. మకర రాశి వారికి అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కలగాలి అంటే మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టు ఊడలు ఉంటాయి కదా, రెండు తీసుకుని వాటిని ముడి వేయండి. మర్రి చెట్టు ఊడలు ముడివేసి ఇంటికి వచ్చేయండి. అలా ముడివేసి తొందరలోనే అకస్మాత్తుగా ధనప్రాప్తి మీకు ఖచ్చితంగా కలుగుతుందండి. ఏమీ లేదండి, మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఊడలాగా వేలాడుతూ ఉంటాయి కదా, వాటిని ముడిలా కట్టేయండి. దగ్గరికి వెళ్ళి ఆ ముడి వేయండి. ఇలా చేస్తే ఆ మర్రి చెట్టు ఓడలు పరిహారం వల్ల కూడా అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. చాలా సులభమైనటువంటి ఇంకొక పరిహారం ఏమిటి అంటే, పరిహారాలు అనగానే చాలామంది కొంచెం సందేహాలు పడుతూ చేస్తూ ఉంటారండి. ఎప్పుడు కూడా సందేహాలు పడుతూ చేయకండి. ఫస్ట్ నమ్మకంతో చేయండి. ఏ పరిహారం చేసినా కూడా నమ్మకంతో చేయండి. హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మీకు ఫలితం అనేది వస్తుంది. కొద్దిగా కుంకుమ పువ్వు అలాగే ఆరు పసుపు రంగు గవ్వలు కలిపి ఒక పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి మీ బీరువాలో దాచిపెట్టుకోండి. పసుపు రంగు గవ్వలు కుంకుమ పువ్వు కలిపి మూట కట్టి బీరువాలో పెట్టుకుంటే తొందరలోనే మీకు త్వరలోనే ఏదో ఒక విధంగా మీకు అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం కలుగుతుందండి. అలాగే మకర రాశి వారికి ఎవరైనా సరే మీకు లాఫింగ్ బుద్ధ్ బహుమతిగా ఇచ్చారు అనుకోండి, తొందరలోనే మీకు డబ్బు బాగా కలిసి వస్తుందని చైనా వాస్తుశాస్త్రంలో చెప్పారండి. ఊహించని విధంగా మీకు లాఫింగ్ బుద్ధ్ బహుమతి ఎవరైనా ఇస్తే గనక తొందరలో మీరు ఆకర్షణీయంగా ధనప్రాప్తి యోగాన్ని పొందబోతున్నారని సంకేతంగా భావించాలి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.